మంచి ఫేస్ గ్లో రప్పించే గులాబీ రెక్కల గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి గులాబీ రెక్కలను నీడలో ఆరబెట్టి ఆరిన తర్వాత ఇలా చూర్ణం లాగా చేసి పెట్టినటువంటిది. ఇది గులాబీ రెక్కల చూర్ణము. దీన్ని మీరు ఇలా కాస్తని పాలను తీసుకొని అందులో ఈ చూర్ణాన్ని వేసి బాగా ఇలా మిక్స్ చేయండి. ఇలా కాస్త పల్చగా ఉండేలా చూసుకోండి పేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, ఈ మోతాదు ఉంటే సరిపోతుంది. దీన్ని ఫేస్కి అప్లై చేయండి. మీరు ఇలా ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇలా ఫేస్కి అప్లై చేసి రబ్ చేయండి. ఒక టూ మినిట్స్ వరకు ఇలా మసాజ్ అనేది చేయండి. చేసి ఒక ఇరవై నిమిషాల వరకు ఉంచుకొని దీన్ని కడిగేసుకోండి. వీక్లీ ఒక టూ టైమ్స్ కూడా మీరు దీన్ని అప్లై చేయడం వల్ల ఎప్పుడు కూడా మీ యొక్క ఫేస్ అనేది గ్లోగానే కనిపించడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం.